Praise Lord, hallelujah. ఈ రోజుల్లో చాలా మందికి దేవుని యొక్క కార్యము ఎదురు చూసే ఓపిక ఉండట్లేదు. ఎందుకంటే వరల్డ్ మొత్తం చాలా ఫాస్ట్గా అయిపోయింది కాబట్టి. ఈరోజు చూడండి, అందరూ ఫాస్ట్గా సక్సెస్ అవ్వాలని చూస్తూ ఉన్నారు. ఫాస్ట్గా ఫుడ్ వచ్చేస్తుంది, ఫాస్ట్గా ఏది కావాలంటే అది ఆన్సర్స్ వచ్చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుని యొక్క బిడ్డలు ఆ ఓర్పు కలిగిన జీవితాన్ని జీవించలేకపోతున్నారు. ఎందుకంటే ఆ ఫాస్ట్ వరల్డ్లో మనం ఉన్నాం కాబట్టి. దావీదు జీవితం చూసుకున్నట్లయితే పదిహేను సంవత్సరాలు ఎదురు చూశాడు. అబ్రహాము జీవితం ఇరవై ఐదు సంవత్సరాలు ఎదురు చూశారు. అలా ప్రవక్తల జీవితాలు చూస్తే వారి యొక్క జీవితాల్లో దేవుని యొక్క కార్యము జరగడానికి ఎంతో ఎదురు చూశారు. కానీ ఈ రోజుల్లో మనం ఒక రోజు రెండు రోజుల తర్వాత ఏమైపోతుంది తెలుసా? దేవుని మీద విసుగు వచ్చేస్తుంది. దేవుడు దేవుడు ఉంటే ఎందుకు ఇలా జరుగుతాయి అనే ప్రశ్నలు వచ్చేస్తున్నాయి. ఎదురు చూసే ఆ యొక్క శక్తి లేదు. ఈరోజు దేవుని వాక్యం అంటూ ఉంది, ఎవరైతే దేవుని కార్యం కోసం ఎదురు చూస్తారో వారికి నూతన శక్తి ఇవ్వబడుతుందంట, నూతన శక్తి పొందుకుంటారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈరోజు జ్ఞాపకం చేసుకో, దేవుడు నీకు ఆ శక్తిని ఇస్తాడు. ఓర్పు కలిగి విశ్వాసంతో ఎదురు చూడు. దేవుడు కూడా నీ జీవితంలో ఊహించలేని అద్భుతం తగిన సమయంలో జరిగిస్తాడు. ఆమేన్.